హాయ్ అండి, అందరికీ నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? చాలామంది నవరాత్రులు కంప్లీట్ కావడానికి వస్తున్నాయి కదా, ఆదివారంతోనే తొమ్మిది రోజులు కంప్లీట్ అయిపోతుంది. మరి ఎందుకు సోమవారం కూడా ఉంచాలి, మంగళవారం కదపొచ్చా? అమ్మవారి పీఠం ఎలా తీయాలి, అమ్మవారికి ఉద్వాసన ఎలా చెప్పాలి, అమ్మవారికి తాంబూలాన్ని ఎలా సమర్పించాలి, అలాగే కన్నెపిల్లలకి తాంబూలం ఇవ్వాలా, ముత్తైదువులకి ఇవ్వాలా, వారాహిదేవికి ఇచ్చేటటువంటి తాంబూలంలో ప్రత్యేకంగా ఏం సమర్పించుకోవాలి, ఇలాంటి కొన్ని సందేహాలు ఇన్స్టాగ్రామ్లోను యూట్యూబ్లోను షార్ట్స్ రూపంలో చాలామంది పెడుతున్నారు. సో అందరికీ కలిపి ఒక చిన్న వీడియో చేస్తే ఉద్వాసన చెప్పాలి అనుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని, అలాగే ముఖ్యంగా ఈ తొమ్మిది రోజులు మనం అమ్మవారిని ఏ విధంగా అయితే పూజించామో ఆ తొమ్మిది రోజుల యొక్క ఫలితం దక్కాలంటే చివరిగా మనం చేయాల్సినటువంటి నియమం ఏంటి, ఈ నియమాన్ని ప్రత్యేకంగా ఎవరు మర్చిపోకుండా తప్పకుండా చేస్తే మీకు తొమ్మిది రోజుల ఫలితము తొమ్మిది రకాలుగా ఆ వరాల తల్లి వారాహిదేవి చూపిస్తుందన్నమాట. అదేంటో ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే, మీకు యూజ్ అవుతుందని మీరు అనుకుంటే ఖచ్చితంగా నా కోసం ఒక లైక్ అయితే షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? అమ్మ యొక్క ఆరాధన ఎవరికి వీలైనట్టుగా వాళ్ళు ఉదయం వీలు కాని వాళ్ళు రాత్రులు, రాత్రులు వీలు కాని వాళ్ళు ఉదయం, ఒక్క రోజులో ఒక్క పూటైనా అమ్మ యొక్క ఆరాధన ప్రతి ఒక్కరూ చేసుకున్నారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. అయితే ఈరోజు తొమ్మిది రోజులు మనం శనివారంతో స్టార్ట్ చేస్తే ఆదివారంకి తొమ్మిది రోజులు అంటున్నారు. కానీ ఆదివారం రాత్రి పన్నెండు గంటలు దాటి సోమవారం లఘువారాహిగా అమ్మవారిని పూజిస్తారు. ఆ రోజుకి తొమ్మిది నవరాత్రులు కంప్లీట్గా అయిపోతాయంట. అంటే సోమవారం రాత్రికి అయిపోయిన తర్వాత మంగళవారం రోజు శుక్రవారం వచ్చినప్పుడు ఈ తొమ్మిది రోజుల యొక్క పూజా ఫలితం మనకు దక్కాలి అంటే పీఠాన్ని కానీ కలుషాన్ని కానీ అమ్మవారిని కదపకూడదు. కాబట్టి ఆషాఢ మాసంలో మనం ప్రత్యేకంగా అమ్మవారికి పూజ చేసుకోవడం, శాకంబరి అవతారంగా అమ్మవారిని కూరగాయలతో కొలుచుకోవడం, గ్రామ దేవతలను పూజించడం అనాదిగా వస్తుంది. కాబట్టి ఈ తొమ్మిది రోజులు పూజ చేసిన వాళ్ళు చక్కగా పదో రోజు అంటే మంగళవారం రోజు ఉదయం దీపారాధన చేసుకొని పీటను కదపకుండా మీకు ఇంట్లో ఉన్నటువంటి కూరగాయలతో మీ స్తోమతను తగ్గట్టు అమ్మవారికి శాకంబరి దేవిగా, అన్నపూర్ణ దేవిగా మీరు అలంకరణ చేసుకొని మీరు కూరగాయలతో చేసినటువంటి భోజనాన్ని మహానివేదనగా అమ్మవారికి సమర్పించి ఆ రోజైతే పూజ చేసుకోవాలి. ఆ తర్వాత బుధవారం ఉదయం తొమ్మిది గంటల లోపల పీటను, కలిశాన్ని, అలాగే నేను ఇప్పుడు పెట్టుకున్నాను కదా వారాహిదేవి దీపంలోనే అమ్మవారిని తొమ్మిది రోజులు కలుపుతున్నాను. ఆ దీపాన్ని వెలిగించిన రోజు నుంచి ఇప్పటి వరకు నేను కాలి వత్తిని మాత్రమే తీసేసి టిష్యూ పేపర్తో నార్మల్గా తుడిచేసి మళ్ళీ ఆవు నెయ్యిని పోసి ఈ తొమ్మిది రోజులైతే దీపారాధన చేసుకున్నాను. సో అలాంటి దీపం కానీ, ఫోటో కానీ, పీట కానీ, కలశాన్ని కానీ కదిపేటప్పుడు కాస్త ఆవు నెయ్యిలో బెల్లం వేసి రెండు కూడా మనం కలిపి అమ్మవారికి నైవేద్యంగా చూపెట్టి, కలశం ఉంటే కలశం మీద టెంకాయను కదిలించి ఆ టెంకాయను కల్ అమ్మవారికి సమర్పించి ఉద్వాసన ఇవ్వాలి. కలశం లేని వాళ్ళైతే ఆవు నెయ్యిలో బెల్లాన్ని సమర్పించి చక్కగా అమ్మవారికి పంచహారతైనా లేదా మీకు మీరు సమర్పించే ఎటువంటి హారతి అయినా ఇచ్చి టెంకాయను కొట్టి, అమ్మ ఈ సంవత్సరం నాకు తోచినంత నేను చేసుకున్నాను, నీకు చేసుకునేటటువంటి భాగ్యాన్ని, శక్తిని, ధైర్యాన్ని నాకు అనుకూలంగా ఇంట్లో సమర్పించు, ఎప్పటికీ నీ దయ ఇలాగే ఉంటే ప్రతి సంవత్సరం తొమ్మిది రోజులు ఇలాగే నిన్ను పూజించుకుంటానని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని మీరు అమ్మవారి పీటనైతే కదపాలి. కదిపిన తర్వాత ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఒక ఐదుగురు ముత్తైదులకు కానీ లేదా తొమ్మిది మందికి కానీ, ఇంకా మీకు స్తోమత ఉంటే పదకొండు మందికి కానీ చక్కగా కాళ్ళకు పసుపు రాసి గంధం పెట్టి పసుపు కుంకుమలు సమర్పించి వాళ్ళకి పువ్వులు ఇచ్చి అమ్మకే ఇస్తున్నాము అనే భావనతో ప్రేమగా వాళ్ళకి ఇచ్చి మీరు పాలతో చేసినటువంటి పరమాన్నాన్ని వాళ్లకు నైవేద్యంగా తినిపించి రెండు ఆకులు, రెండు పళ్ళు, వక్కలు చక్కగా మీరు వీలైతే ఒక రెడ్ కలర్లో ఉన్నటువంటి జాకెట్ ముక్క వాళ్ళందరికీ ఐదుగురికైనా సరే, తొమ్మిదికైనా సరే, పదకొండు మందికైనా సరే ఇవ్వండి. ఆ పదకొండు మంది కానీ, ఐదు కానీ, తొమ్మిది కానీ మీరు ఇచ్చే తాంబూలంలో ఒక్క కన్నె పిల్లనైనా చూసుకోండి బాలా త్రిపుర సుందరిగా. అది చాలా విశేషం అన్నమాట. అంటే తొమ్మిది సంవత్సరాల లోపులో ఉన్న ఏదైనా ఒక బాలికను తీసుకొని ఫస్ట్ వాళ్ళకి పసుపు కుంకాలు ఇచ్చి ఆ తర్వాత ముత్తైదులకు ఇవ్వండి. పిల్లలకైతే మీరు తాంబూలంలో వాళ్ళకి ఇష్టమైనటువంటి ఏదైనా ఒక చాక్లెట్ కానీ, లేదు అంటే వాళ్ళకి ఇష్టమైనటువంటి గోరింటాకు, నెయిల్ పాలిష్, పిల్లలు సంతోషపడే విధంగా అన్ని విధాలా సమర్పిస్తే చాలా మంచిది. అట్లీస్ట్ వాళ్ళకు నచ్చే విధంగా ఒక వస్తువైనా పెట్టి ఒక అమ్మాయికి, కన్నెపిల్లకి తాంబూల వాయనం ఇచ్చిన తర్వాత ముత్తైదువులకు ఇవ్వండి. ఆ రోజుతో మీకు పూజా నియమాలు పూర్తిగా కంప్లీట్ అయిపోతాయి. పీట పీటను పక్కన జరిపి మరి తొమ్మిది రోజులు ద్వాదశ నామాలతో అష్టోత్తరంతో అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్నాం కదా, ఆ కుంకుమను మీరు ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని అందులో ఒక కర్పూరం బిళ్ళ కూడా వేసి చక్కగా రెండు లవంగాలు కర్పూరం బిళ్ళ వేస్తే చక్కగా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఆ కుంకుమను ఒక డబ్బాలో స్టోర్ చేసి ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ స్నానం అయిన తర్వాత ఎన్ని రోజులైనా సరే ఆ కుంకుమ మొత్తం అయిపోయేంత వరకు మీ కుటుంబ సభ్యులందరూ కూడా తిలకధారణ చేయాలి. ఖచ్చితంగా పెట్టుకుంటే శక్తి, ధైర్యం, ఆరోగ్యం, విజయం ఇవన్నీ మన సొంతమవుతాయి. భక్తితో నమ్మకంగా నమ్మి చేస్తే ఇది ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే అమ్మవారి దగ్గర చిన్న చిన్న గిన్నెల్లో పసుపు కుంకాలు పెట్టాం కదా, ఆ పసుపు కుంకుమలను వచ్చినటువంటి ముత్తైదులకు పొట్లాల రూపంలో కట్టి వాళ్లకు సమర్పించండి అమ్మకు పెట్టిన పసుపు కుంకుమల్ని. అలాగే పసుపు కొమ్ములు నూట ఎనిమిదితో మనం పూజ చేసుకున్నాం కదా, ఆ మాలను కానీ పసుపు కొమ్ముల్ని కానీ ముత్తైదులకు తలా ఐదైదు పంచిపెట్టండి. మీరు నగదు దాచుకునే ప్లేస్లో, వ్యాపారం చేసేవాళ్ళు నగదులో లాకర్ ఉంటుంది కదా, గల్లపెట్ట, దాంట్లో కొన్ని పసుపు కొమ్ములు, మన హ్యాండ్ బ్యాగ్లో పసుపు కొమ్ములు, అలాగే మనం శుభ్రంగా అంటూ ముట్టు తలగదు అనే ప్లేస్లో ఆ పసుపు కొమ్ములు ఉంచుకుంటే మనకు చాలా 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 మంగళకరమైనటువంటి విషయాలతో పాటు ధనం కూడా వృద్ధి చెందు వృద్ధి చెందుతుందన్నమాట. ఇక అమ్మవారికి సంబంధించిన పువ్వులు కానీ టెంకాయని ఏం చేయాలో మీకు చెప్పాను. మనం రోజు రోజు చేసినటువంటి పువ్వులు ఒక్కటి కూడా వదలకుండా అవన్నిటినీ ఒక బ్యాగ్లో స్కో ఒక బ్యాగ్లో స్టోర్ చేసి వాటన్నిటినీ కూడా మీకు పొలం ఉన్నా లేదా ఖాళీ ఫ్లాట్ ఉంది ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నా అక్కడికి వెళ్ళి వారాహి మాతను తలుచుకొని చక్కగా కొంచెం మట్టి తీసి గోతిలాగా చేసి ఆ పువ్వులన్నీ వేసి రండి. మన ఫ్లాటే కాబట్టి తప్పులేదు. పొలాలుంటే పొలాల్లో వేస్తే పొ పొలాలంతా కూడా సస్యశ్యామలం చేస్తుందన్నమాట అమ్మవారు. పూర్తిగా పొలాలన్నిటినీ కూడా మనకు మంచిగా పండేలా బంగారమైనటువంటి పంటను ప్రసాదిస్తుంది. టెంకాయను చీమలకు చిన్న ముక్కలుగా చేసి వేయడం, పిండి ప్రమిదలున్న చిన్న చిన్న ముక్కలు చేసి చెట్ల కింద చీమలు తినేలా వేయడం, అలాగే ఈ పువ్వులన్నీ కూడా అలా వేయాలి. మరి మాకు ఫ్లాట్ లేదు, మాకు పొలం లేదు, మరి మేమేం చేయాలి, మేము కూడా అమ్మవారిని కోరిక కోరుకున్నాం అనుకునే వాళ్ళు చక్కగా మురికి నీళ్లు కాకుండా మీకు ఎంత ఇంటికి దూరంలో ఉన్నా సరే మంచి పారే నదికి వెళ్ళి మనస్ఫూర్తిగా మీరు అమ్మవారికి దండం పెట్టుకొని ఆ పువ్వులన్నింటినీ నీటిలో వదిలేస్తూ మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకున్న మన కోరిక నెరవేరుతుంది. అంతేకాకుండా ఇప్పుడు ఈ పదహారు రోజు ఈ తొమ్మిది రోజులు కూడా పదహారు ఉపచారాలతో పూజ చేసిన, పంచోపచారాలతో పూజ చేసిన అమ్మవారికి ప్రతిరోజు మనము గంధం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి అని అక్షంతలు వేస్తూ ఉంటాం. చివరిలో మంత్రపుష్పం చెప్పినప్పుడు కూడా అక్షంతలు ప్రదక్షిణాలు చేసినప్పుడు కూడా అమ్మవారికి వినాయకుడికి వేస్తుంటాం కదా. ఆ ఎరుపు అక్షంతలని మాత్రం అన్నీ కూడా పువ్వులన్నీ ఏరేసి ఆ అక్షంతలన్నీ స్టోర్ చేసుకొని చక్కగా వాటిని ఒక పొట్లంలో కట్టుకొని మనం తలపైన వేసుకోవచ్చు. లేదా మనం పూజా మందిరంలో కానీ, నగదు దాచుకునే ప్లేస్లో కానీ, లేదు అంటే మనం ఒక మంచి పని కోసం పోతున్నాము అంటే ఆ ఎరుపు అక్షంతలని మనం ముట్టుకొని ఒక రెండు అక్షంతలు తలపైన వేసుకొని మనం పనికి వే వెళ్తే మాత్రం దిగ్విజయంగా ఆ పని పూర్తవుతుంది. ఎందుకంటే ఈ తొమ్మిది రోజులు చేసినటువంటి స్తోత్రాల ఫలితం, పూజల ఫలితం ఆ అక్షంతలకు అమ్మవారి రూపంలో ఉంటుందట. అక్షంతలే దీవిస్తూ మన కోరికలను కూడా తీరుస్తాయట. కాబట్టి అక్షంతలు కొన్ని ఉన్నా కూడా స్టోర్ చేసుకొని పెట్టుకోండి. ఈ విధంగా అయితే అమ్మవారి పూజ చేసుకోవాలి, ఉద్వాసన చెప్పుకోవాలి, పసుపు కుంకుమల్ని పసుపు కుంకుమలని ముత్తైదులకి పంచాలి. అలాగే ఆ పువ్వులన్నింటినీ కూడా ఏ చెట్టు మొదల్లోనో వేసే కన్నా మీకు పొలాలున్నా లేదా ఖాళీ ఫ్లాట్ ఉన్నా అక్కడ వేసుకోండి. లేదు అంటే చక్కగా పారే నీటిలో వదిలేసి రండి. ఈ విధంగా పూజ చేసుకొని బుధవారం పీట కదిపేసిన తర్వాత ఇన్ని రోజులు పవిత్రంగా పూజ చేసిన అమ్మను చాలామంది ఏమంటున్నారంటే ఫోటోను, విగ్రహాన్ని పూజ అయిపోయిన తర్వాత తీసేసి దాపెట్టొచ్చా అని అంటున్నారు. అందుకే నేను విగ్రహం పెట్టుకోలేదండి. అమ్మవారిని దీపం రూపంలోనే కొలుచుకొని పూజించుకున్నాను. కొంతమంది అయితే కలశం రూపంలో పూజించుకుంటారు. ఫోటో అయితే మీరు తీసేసి పక్కన పెట్టి మళ్ళీ నవరాత్రులకు యూజ్ చేసుకోవచ్చు. విగ్రహం ఉంటే మట్టుకు తప్పకుండా అమ్మవారిని ఆవాహన చేసి మనం పూజ చేసి ఇంట్లో తొమ్మిది రోజులు కూర్చోబెడతాం కాబట్టి ఖచ్చితంగా పూజా మందిరంలోనే మీరు అన్ని దేవతా విగ్రహాలతో వారాహిదేవి విగ్రహాన్ని కూడా పెట్టుకొని చక్కగా దీపారాధన, నైవేద్యం రోజు అన్ని దేవతలకు ఇచ్చినట్టే ఇవ్వచ్చు. కానీ అమ్మవారికి సంబంధించి నెలలో శుక్లపక్షంలో వచ్చే పంచమి, కృష్ణపక్షంలో వచ్చే పంచమి తిథి రోజు విశేషంగా పదిహేను రోజులకు ఒకసారి ఆ విగ్రహానికి కూడా అభిషేకం చేసి మీరు బెల్లం పానకం కానీ, బెల్లం ముక్క కానీ, దానిమ్మ పండును కానీ నైవేద్యం పెట్టాలి. విగ్రహాన్ని పెట్టుకునే వాళ్ళు సంవత్సరం మొత్తం కూడా ప్రతి నెలలో వచ్చే రెండు పంచములు అమ్మవారిని ఆరాధన చేయొచ్చు. ఫోటో ఉంటే ఎటువంటి తప్పు లేదు, నియమాలు అంతగా చేయాల్సిన పని లేదు. ఇంతేనండి, మరొక వీడియోతో కలుస్తాను. ఓం శ్రీమాత్రే నమః.